వెళ్ళినప్పుడు మనుస్మృతి గ్రంథం గురించి డిస్కస్ చేస్తున్నాను అనమాట. ఆడవారి కాళ్ళకి వెంట్రుకలు ఉంటే మగవాడు చచ్చిపోవటం కానీ లేకపోతే భర్త వియోగం కానీ జరుగుద్దట. అంటే భర్త దూరం అయిపోతాడు. ఎంత అజ్ఞానం చూడండి ఫస్ట్. దాంట్లో ఏముంది? ఎనిమిది వందల కోట్ల మంది వేరే వేరే కళ్ళు కలిగి ఉన్నప్పుడు వేరే వేరేటువంటి జీన్స్ ఉంటాయి కదా. దానికి భర్త చచ్చిపోవటము ఎవరికో ఒకరికి జరిగి ఉంటుంది అది పంచాయతీ. కాళ్ళకు చేతులకి మూతి మీద మీసాలు ఉన్న ఆడవాళ్ళు చేసుకుంటే అయిపోతుంది, కొట్టుకున్న వాళ్ళని చేసుకుంటే కలిసి రాదు. ఎన్ని రోజులు ఈ చెత్త? ఎలా నమ్ముతున్నారు ఇవన్నీ అసలు? ఇదే ఇలాంటి ఈ శకునాలన్నింటినీ మైండ్లో పెట్టుకొని పెట్టుకొని కాన్షియస్ మైండ్ నా మొత్తాన్ని డిస్టర్బ్ చేసేసి ఆ కాన్షియస్ మైండ్కి ఇవన్నీ చెప్పేస్తారు. ఇవన్నీ నమ్మినట్టుగా అది బిలీవ్ చేసేస్తుంది, మీకు అవే తీసుకొచ్చి పెడుతుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఏమో కాన్షియస్ మైండ్లో ఏవైతే రిజిస్టర్ చేసుకున్నారో సబ్ కాన్షియస్ మైండ్ అంతా అవి చేస్తుంటుంది. ముందు క్లియర్ చేసుకోవాల్సింది ఇదే. ఏసుక్రీస్తు మొత్తుకొని చెప్పింది అదే, ముందు మీరు రక్తాన్ని శుద్ధి చేసుకోండి అని. ఆయన చెప్పింది ఎవరికి అర్థం కాలే. పాపాలతోటి నా రక్తం కడుగు, నా రక్తం కడుగు అంటుండే. నీ రక్తంతో మా పాపాలు కడుగుంటే ఆయన రక్తంతో పాపాలు కడిగితే పాపాలు ఎలా పోతాయి అసలు? లాజిక్ ఉంటుంది కదా, లాజిక్ ఉండాలి కదా. యేసు పాదమును పట్టుకొని వేడుకుంటున్నాము, నీ రక్తంతో మా పాపాలన్నీ కడుగు అని వాళ్ళు ప్రార్థనలో చెప్తారు. ఆయన రక్తంతో మన పాపాలు ఎలా పోతాయి? పోనీ ఒకరికో ఇద్దరికో ఆ రక్తానికి శక్తి ఉంది అనుకుందాం. ఒక ఆరు లీటర్ల ఆరు లీటర్లు రక్తం ఉంది అనుకుందాం. ఆరు లీటర్ల రక్తము ఒక వంద మందికో రెండు వందల మందికో సరిపోద్ది అనుకుందాం. ఇంక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆయన చెప్పింది అది కాదు. మీ రక్తంలో డిఎన్ఏలో మీరు ఏదైతే ప్రోగ్రామ్ చేసుకుని ఉన్నారో దాన్ని మార్చండి అని. ఇది అర్థం కాలేదు. ఎందుకంటే మహనీయులందరూ సత్యాన్ని చెప్తారు, వీళ్ళకి అర్థం చేసుకోవడంలో లోపం జరుగుద్ది. ఇకనైనా మారండి. ముందు ఈ శకునాలను చెత్తనంత పక్కన పెట్టండి. ఏముండదు, ఎవరి ద్వారా ఏమీ అవ్వదు మీకు, నాది గ్యారంటీ. మీకు కష్టాలు వస్తుందన్న బాధ్యులు మీరే, మీకు ఆనందంలో ఉన్నారన్న బాధ్యులు మీరే. Only single way. భగవంతుడు ఏమి పరిపాలించడు, భగవంతుడు ఏమి మిమ్మల్ని శపించడు. ఆయన ఇవ్వబడిన వరాలు ముందుగానే చేశాడు, ఆయన ఇవ్వబడినటువంటి సిద్ధాంతాలు ముందుగానే చేశాడు, ఆయన ఇవ్వబడినటువంటి ప్రణాళికలు ముందుగానే ఇవ్వబడ్డాయి. కొన్ని కోట్ల సంవత్సరాల ముందే ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ప్రత్యేకంగా ఆయన పరిపాలన ఉండదు, చూస్తున్నాం కదా ప్రపంచంలో. అందుకని మీరు దేని గురించి భయపడుతున్నారు? ముందు దీని గురించి అసలు ముందు ఆ చెత్త అంతా తీసేసేయండి.